కేంద్ర బడ్జెట్ కార్పొరేట్ సంస్థలకి వరాలు, ప్రజలపై భారాలు మోపిందని సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. కొత్తపేటలోని మల్లీలింగం భవనంలో బుధవారం జంగాల మాట్లాడారు. రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించడం శుభ పరిణామం అయినప్పటికీ ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్, కడప ఉక్కు, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ లేకపోవడం బాధాకరమని చెప్పారు. అరుణ్ కుమార్, నాజర్జీ, వలి, జంగాల చైతన్య ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నితీష్ కుమార్ని, చంద్రబాబుని సంతృప్తిపరచాలనేటటువంటి దాంతో వాళ్ళకు కొన్ని, మనకు రాజధానికి పదిహేను వేల కోట్లు సమకూర్చడం జరిగింది. కానీ అసలు కీలకమైనటువంటి అంశాల జోలికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి కీలకంగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మాట వరుసకు అన్నారు తప్ప ఇంత నిధులు కేటాయిస్తున్నామని చెప్పి స్పష్టమైన గ్యారంటీని నిర్మలా సీతారామన్ గారు ఇవ్వలేదనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. అలాగే దేశవ్యాప్తంగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటే నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్లో ధరలు తగ్గించడానికి కావలసినటువంటి నిధుల కేటాయింపు ఏమాత్రం కూడా జరగలేదు. అలాగే ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇంతకంటే పచ్చబద్దాలు ఎప్పుడూ లేదు. గతంలో ఏటా కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ వాగ్దానాలన్నీ నీటి కలిసిపోయినాయి. ఇప్పుడు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అబద్ధపు వాగ్దానాలని చేయడం అనేది జరిగింది. ఇక కార్పొరేట్లకి రెడ్ కార్పెట్ పరిచి కార్పొరేట్ శక్తులకి పూర్తి స్థాయిలో మేలు జరిగే పద్ధతుల్లో కార్పొరేట్ కలర్ కోటింగ్ ఇచ్చి ఈ యొక్క బడ్జెట్ను ప్రవేశపెట్టడం అనేది జరిగింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం బడ్జెట్ రూపంలో మరొకసారి కార్పొరేట్లకి పెద్దపీట వేసి పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి మొండి చేయి చూపించడం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ దేశ అభివృద్ధికి కావాల్సినటువంటి అనేక రంగాలకు సంబంధించి నిర్లక్ష్యం చేయబడింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి కేంద్ర మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్లో తగినటువంటి పద్ధతుల్లో నిధులు లేకపోవడం స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే రైతన్న ఆర్తనాదాల నుంచి బయటపడేటటువంటి పద్ధతుల్లో ఈ బడ్జెట్లో ఏమి కూడా గ్యారంటీ అనేది లేకపోవటం కనపడుతూ ఉంది.